అమ్మో అమ్మాయే నా పార్ట్ 87 రచన మీనా కుమారి గారు. మాధవరావు గారు శంకర్రావు వైపు చూసి, ఏమిటో సరిగ్గా ఉన్నట్టు లేదు శంకర్రావు, మనసు కళ్ళు కూడా కోపంగా ఉన్నట్లు అనిపిస్తున్నాయి, ఏం జరిగింది? ఏమీ తెలియదు అని పూజ పూర్తయిన తర్వాత అడగాలి అని అనుకున్నారు. కొత్త కోడలు అత్తగారు కలిసి సత్యనారాయణ స్వామికి హారతి ఇస్తుంటే అవని విజయ ఇద్దరు సత్యనారాయణ స్వామి వ్రతంకి సంబంధించిన పాట పాడారు. వారితో పాటు అక్కడ ఉన్న పేరంటాలు కూడా గొంతు కలిపారు. అందరూ హారతులు తీసుకున్నారు. సత్యనారాయణ స్వామి ప్రసాదాలు ముందుగా నూతన వధూవరులకు ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చిన తర్వాత అందరికి ఇవ్వడం ప్రారంభించారు. అందరూ స్వీకరించారు. ఏమిటి మీకు సత్యనారాయణ స్వామి పూనాడా ఏమిటి అలా ఉన్నారు గంభీరంగా, కళ్ళెర్రగా, చూడడానికి భయంగా అంటూ విజయ చిన్నగా నవ్వింది శంకర్రావు గారి దగ్గరకు వెళ్ళి. శంకర్రావు నవ్వలేదు. విజయకు ఒకలాగా అనిపించింది. ఏమైందో అనుకుంది. తన వైవాహిక జీవితంలో సమస్యలు ఎప్పటికప్పుడే వెంటాడుతూనే ఉండేవి. కానీ ప్రతి సమస్యను కూడా భరించి ఇలా ఇంతవరకు రాగలిగింది అంటే అది ఓర్పు, నేర్పు, చాకచక్యం, నిర్మలమైన మనస్సు. అందుకే గెలిచింది దాంపత్య జీవితంలో. అలాగే శంకర్రావు గారి ప్రేమను ఎప్పటికీ వదులుకోలేనంతగా ప్రేమించింది భర్తను విజయ. మంచి మనసున్న మాధవరావు కూడా అలాగే తన దాంపత్య జీవితంలో గెలిచి సంతోషంగా ఉంటున్నాడు. తను తప్పు తను తెలుసుకొని గాయత్రి కూడా భర్తకు అనుకూలంగా ప్రేమగా ఉంటుంది. నిజానికి రావాల్సిన సమయంలోనే మార్పు వచ్చింది. పిల్లల్ని అర్థం చేసుకునే సమయం మరిదే కదా. కాంతమ్మకు కొడుకు వైపు చూస్తే ఈ మధ్యకాలంలో ఎప్పుడూ అలా లేడే, సరదాగా నవ్వుతూ ఉన్నాడు, ఎందుకు అలా ఉన్నాడని కొడుకు వైపు చూస్తూనే ఉంది. మాధవరావు గారు శంకర్రావు పక్కన కూర్చుని, ఏమైంది శంకర్, ఎలా ఉన్నావేంటి, ఒక రకంగా కనిపిస్తున్నావు అన్నాడు. ఏం లేదన్నయ్య, తర్వాత మాట్లాడదాం అన్నాడు శంకర్రావు. కొత్త జంటకు అందరూ గిఫ్ట్లు ఇవ్వడం అన్నీ చేస్తున్నారు. చాలా చక్కగా జరుగుతుంది కార్యక్రమం. పెద్దలందరూ కూడా నూతన వధూవరులను దీవిస్తూ వారి కానుకలు ఇస్తున్నారు. సీతామహాలక్ష్మి పుట్టింటి తరపు వారు కూడా అందరూ వరుసగా వచ్చి గిఫ్ట్లు ఇచ్చి వెళ్తున్నారు కొత్త జంటకు. అలాగే శంకర్ విజయ కూడా చీర, జాకెట్, నెక్లెస్ సెట్టు అన్నీ కూడా సీతామహాలక్ష్మి ఒడిలో పెట్టారు. రామ్కి కూడా బట్టలు పెట్టారు. ఇద్దరికి అక్షింతలు వేసి సంతోషంగా జీవించండి, త్వరగా అమ్మా నాన్నలు కండి అంటూ నవ్వింది విజయ. రామ్ నవ్వుతూ బాబాయ్ పిన్ని కాళ్లకు నమస్కరించుకున్నాడు. నానమ్మలు అమ్మమ్మ దీవించారు. రోహిణి కూడా వచ్చి దీవించి వెళ్ళింది. అందరూ కూడా చక్కగా దీవిస్తూ ఉన్నారు. పిల్లలు యాక్టివ్గా లేకపోవడం విజయ గమనించింది. ఏంటి అనుకుంది, కానీ పనిలో పడిపోయింది. అవని శ్రీహరి ఇద్దరు కూడా వచ్చి మేనల్లుణ్ణి దీవిస్తూ నూతన వధూవరులకు బట్టలు, గిఫ్ట్లు, ఇద్దరికి కప్పులుంగరాలు ఇచ్చి అక్షింతలు వేసి దీవించారు. అలా అందరితో ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత తల్లిదండ్రులతో అక్షింతలు వేయించుకొని ఆ తర్వాత ఉన్న పెద్దవాళ్ళందరితో కూడా అక్షింతలు వేయించుకొని పంతులు గారికి తాంబూలం డబ్బులు ఇచ్చి ఆయన పాదాలకు నమస్కరించుకొని పంతులు గారికి ఇవ్వాల్సిన వాయనాలన్నీ ఇచ్చి పంపించేశారు. బయట శంకర్రావు భోజన కార్యక్రమాలు వచ్చిన వారికి అన్నీ చూస్తూ అక్కడున్న గిఫ్ట్లు పిల్లలు ఇస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడే పెద్దవాళ్లకు దూరంగా ఒక పక్కకు ఉండాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలో ఇది ఒకటి. సతీష్కి చాలా బాధగా ఉంది. ఏమిట్రా ఆ టోపీ ఎందుకు పెట్టుకున్నావు అన్నది విజయ. చక్కగా తలకట్టు బాగుంటుందని మెచ్చుకుంటారు అందరూ. అందరి ముందు ఏమిట్రా బట్టతలలాగా టోపీ పెట్టుకున్నావు అన్నది విజయ గారాబంగా కొడుకుని చూస్తూ. ఉండమ్మా, కాస్త తర్వాత తీసేస్తాలే, ఈ డ్రెస్కి మ్యాచ్ అవుతుందని ఇలా పెట్టుకున్నాను అంటూ నవ్వేశాడు సతీష్. కొత్త జంట సంతోషం మామూలుగా లేదు. వారి లోకంలో వారున్నారు. ఒకరినొకరు చూసుకుంటూ తన్మయత్వంతో పంతులు గారు వెళుతూ ఈ రోజు వరకు భార్యాభర్తలు ఎవరి గదుల్లో వారు పడుకోండి, అంతే, జాగ్రత్తగా ఉండాలి అంటూ నవ్వేసి రేపొద్దున్నే మందిరం తీసే విధంగా మందిరం కదిలించారు కదా, ఇక పర్వాలేదని చెప్పేసి బయటకెళ్లారు. పంతులు గారిని దించి రండి అని చెప్పడంతో సతీష్ లక్ష్మణ్ బయలుదేరబోతుంటే డ్రైవర్ని పిలిచి నువ్వు తీసుకెళ్లి దింపేసిరా అన్నాడు శంకర్రావు. లోపలికొచ్చేశారు లక్ష్మణ్ సతీష్. ఏమిటి బావలు ఎలా ఉన్నారు అంటూ జితేంద్ర వారి చుట్టూ తిరుగుతున్నాడు. అందరూ భోజన కార్యక్రమాలు అయిపోయాయి. ఇంకా ఫోన్ రాలేదని చూస్తున్నాడు శంకర్రావు. శంకర్రావు తనే రఘునాథ్ గారికి ఫోన్ చేశారు. ఏంటండి ఫోన్ చేయలేదు అంటుంటే ఫోన్ చేశాను, మీ ఫోన్ ఎవరో తీశారు. ఇంట్లో వ్రతం జరుగుతుంది, భోజనాలు జరుగుతున్నాయి, హడావిడిగా ఉన్నారు, తర్వాత చెప్తామన్నారండి ఎవరో పిల్లలు అన్నాడు రఘునాథ్. నేనే మావయ్య అన్నాడు జితేంద్ర. సరే సరే, ఏం జరిగిందో ఏంటో అంటే ఇంకా కొంచెం విషయాలు తెలియాల్సి ఉంది, వాళ్ళ రూమ్ సోదా చేశాం, చాలా వరకు అన్నీ సేకరించాం, విషయాలు మీకు రేపు ఉదయం తెలియజేస్తామని చెప్పి ఫోన్ పెట్టేశారు. రఘునాథ్ గారికి శంకర్రావు భోజనం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాడు. విజయ మాట్లాడుతూ ఏంటండి అదోలా ఉన్నారు అంటూ జంటలు జంటలుగా కొత్త జంటలతో కూర్చొని భోజనాలు చేస్తూ సరదాగా తింటున్నారు. పెద్ద వయసు వాళ్ళు ముందే భోజనాలు చేసి తాంబూలం వేసుకుని కూర్చొని మాటలు చెప్పుకుంటున్నారు. పిల్లలేమిటి ఈ సందర్భంగా చేసే అల్లరంతా నిన్నటి వరకే చేసేశారా అంటూ నవ్వాడు రామ్. ఇక అల్లరెందుకు, మీరు అంకుల్ ఆంటీ అయిపోయారు, మిమ్మల్ని ఇంకా ఆట పట్టించాల్సిన అవసరం ఏమీ లేదు బావా అన్నది నవ్వుతూ లహరి. అమ్మో ఎలాంటి పిల్లలు వీళ్ళు అంటే అలేఖ్య మాట్లాడుతూ అన్నయ్య వదినను ఆటలు పట్టిస్తాం, నిన్నెవరు ఆట పట్టించాలో పట్టిస్తారు అంటూ నవ్వింది. ఊర్మిళ నవ్వుతూ బావగారిని నేను ఆటలు పట్టిస్తాను అంటూ నవ్వింది. హలో, మా అన్నయ్య జోలికొస్తే ఊరుకునేది లేదు అన్నది అలేఖ్య. మరి నేను అంతే, మా అక్క జోలికొస్తే ఊరుకోను అన్నది ఊర్మిళ. అలా సందడిగా భోజనాల కార్యక్రమం పూర్తయింది. లక్ష్మణ్ సతీష్ ఇద్దరు ఒక పక్కన కూర్చొని చిన్నగా మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిని గమనిస్తూ శంకర్రావు పిల్లలు భయపడిపోయారు అని అనుకుంటున్నారు. అలేఖ్య కళ్ళు ఎర్రగానే ఉన్నాయి. అప్పుడప్పుడు చూస్తుంటే అలేఖ్య చేతులు వణుకుతున్నట్లుగా అనిపించాయి.
ఏంటో ఇటువంటి సమస్యలు. ఇది రెండవసారి వచ్చింది. ఈ పిల్లను ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. విజయకు అసలు సంగతి చెప్పాలి అనుకున్నాడు శంకర్రావు. అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత మాధవరావు గారి దగ్గరికి వెళ్ళాడు శంకర్రావు. కూర్చున్నాడు. ఊరికే తన గదిలోకి రాడు అనుకుని, చెప్పు శంకర్, ఏంటి నీ ముఖం ఒకలాగా ఉంది? మన మధ్యన దాపరికం ఉండకూడదని ఎప్పుడో అనుకున్నాం అన్నాడు మాధవరావు. దాచేదేముందన్నయ్య, ఇది మన కుటుంబ విషయం అయినప్పుడు అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పాడు శంకర్రావు. మాధవరావు గారికి చాలా కోపం వచ్చేసింది. ఎవరు ఆ రాస్కెల్స్? అసలు దేనికి జరిగింది ఇంత గొడవ? బుద్ధి లేదా గోపాలరావు గారికి? ఎవరికంటే వారికి అద్దెలకిస్తాడా అంటూ ఉంటే శంకర్ మాట్లాడుతూ, ఆయనకి ఇద్దరు పిల్లలున్నారు, కానీ ఆయన అన్ని వివరాలు తెలుసుకోగలిగినంత తెలివిగలవాడు కాదన్నయ్య. ఆయనను అనుకోవడం తప్పే, కానీ అక్కడ కొట్లో కూర్చోవడానికి కొత్తగా ఇద్దరు చేరారు. ఒకడు యాదవ్, ఒకడు గని. మిగిలిన ఇద్దరు కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఉన్నారు. కానీ నలుగురు ఏదో డ్రగ్స్కి అడిక్ట్ అయిన మనుషుల్లాగా కనిపిస్తున్నారు. అందుకని నేను పోలీసులతో బాగా కోటింగ్ ఇప్పిస్తున్నాను. కానీ రేపు ఉదయం అన్నీ తెలుస్తాయి, మనిద్దరం కలిసి వెళ్దాం అన్నాడు శంకర్రావు. ఏమీ ఆలోచించకండి అన్నయ్య, ఈ విషయాలు ఎందుకులేండి అంటూ బయటకు నడిచాడు. లోపలికి వస్తున్న గాయత్రి, కూర్చోండి మరిది గారు అంటుంటే, లేదు వదినా, నేను వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను అంటూ తన ఇంటికి నడిచాడు. అలేఖ్య చేయి పట్టుకొని తీసుకెళ్తున్నాడు. ఆ దృశ్యం కాస్త చూడడానికి అందరికీ విచిత్రంగా అనిపించింది. పిల్లలందరూ అక్కడ కూర్చొనుంటే తన కూతుర్ని మాత్రం అలా తీసుకెళ్తున్నాడు ఏమిటి అన్నట్లుగా కాస్త అనిపించక మానదు. కానీ కన్న తండ్రిగా తన కూతురు వణుకుతున్న చేతికి ధైర్యాన్ని ఇచ్చే ఓదార్పు కావాలని ఆయనకి తెలుసు. విజయ అన్ని విషయాలు చూసి ఇక గాయత్రి వాళ్ళు కూర్చునుంటే అక్కడికి వెళ్ళింది. అవని గాయత్రి ఇద్దరూ కూర్చున్నారు. గాయత్రి కాస్త సీరియస్గా ఉంది. ఏంటక్కా అలా ఉన్నావు ఏంటి అంటుంటే అవని కళ్ళు తుడుచుకుంటూ ఉంది. ఏమైంది వదినా అన్నది. ఏం చెప్తావు, మన బిడ్డలు ఈరోజు అదృష్టముండి దక్కారు మనకు, లేకపోతే అంటూ గాయత్రి మాధవరావు గారు చెప్పిన విషయాలు చెప్పింది. చాలా భయమేసిపోయింది వదిన, వింటుంటేనే దడగా అనిపించింది. ఏ కాస్త పొరపాటైనా కానీ ఇద్దరు ఆడపిల్లల జీవితాలు అల్లరి పాలయ్యే పోయేవి. అటు సతీష్ ఏమైపోయేవాడో కదా అని అవని ఒక్కసారిగా కన్నీరైపోయింది. అన్ని మాటలు విన్న విజయకు మనసు మౌనంగా అయిపోయింది. ఏమిటసలు ఇది అంటూ తల పట్టుకుంది. లహరి లోపలికి రాబోతూ కూర్చున్న వాళ్ళను చూసి వెళ్ళపోబోతుంటే లహరి లోపలికి రా అన్నది అవని. సతీష్ రామ్తో జరిగిన విషయాలు చెప్పాడు. లక్ష్మణ్ సతీష్ ఇద్దరూ కూడా రామ్ విషయాలు చెప్పారు. రామ్ గదిలోకి వెళ్ళి ఈరోజు కొత్త పెళ్లి కూతురికి పడక ఏర్పాట్లు వాళ్ళ చుట్టాలున్న గదిలోనే చేశారు, అందుకన ఈయన ఒకలాగా ఉన్నారు అని విజయ అంటుంటే, సమయానికి శంకర్ వెళ్ళకపోతే సతీష్ ప్రాణం నేను చెప్పలేను ఇంకా అంటూ గాయత్రి కన్నీళ్లు పెట్టుకుంది. విజయకు కన్నీరాగలేదు. ఆడపిల్లలకేంటక్క భద్రత ఉండదా? బయటకెళ్తే ఏమిటో ఇలా జరుగుతుంది. దాని జీవితంలో ఇది రెండోసారి. ఇప్పుడు దాని మనసు ఎలా ఉంటుందో, అసలు పెళ్లి చేసుకుంటుందో లేదో అని కూడా భయమే.
ఏమిటో దాని మనసుకు నచ్చిన వారికిచ్చి చేయాలని చెప్పాను కదా అన్నది విజయ. అదే మంచి విషయం. కాకపోతే ఆ అబ్బాయిని కూడా కొన్నాళ్ళు ఇదే సిటీలో ఉంచి వాళ్ళిద్దరికీ కాస్త మాట మంచి జరగడం మంచిదేమో అనిపిస్తుంది వదిన అన్నది అవని. అవును మరి తనది ప్రేమ పెళ్ళి. ఇద్దరు ఒకరినొకరు మనసులు పంచుకుని చేసుకున్నారు పెళ్ళి. ఇప్పటికీ అన్యోన్య దాంపత్యం వారిది. మాధవరావు గారి దగ్గర కూర్చున్న శ్రీహరి కోపంగా, విషయం జరిగినప్పుడు తెలియజేస్తే బాగుండేది కదా బావగారు, వెళ్ళే వాళ్ళమంటూ ఉంటే ఇటువంటి విషయాలు బయటికి రానివ్వకూడదు శ్రీహరి, మౌనంగానే డీల్ చేయాలి. శంకర్రావు చేసిన పని బెటర్. ఆ సమయంలో మనకు మెసేజ్ ఇస్తే ఇంట్లో చాలామంది ఉన్నారు కదా, లేని విషయాన్ని చిలువలు పలువలుగా సృష్టిస్తారు. అలా చెప్పాలన్న ఆలోచన కూడా రాదు. ప్రస్తుతం కష్టం గట్టెక్కాలనిపిస్తుంది కదా ఆ సమయంలో ఉండేవారికి అంటున్నారు మాధవరావు గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.